హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఈ వీడియో వచ్చేసి ర్యాబిట్స్ కుందేళ్ళ గురించి నేను ప్రత్యేకంగా తీశాను. ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు ఏడుస్తున్నారని చెప్పేసి మా ఇంట్లో 3 కుందేళ్ళు తీసుకొచ్చాము. ఇక్కడ మా పిల్లలు ఆడుతున్నారు చూడండి, ఒక పాప అండ్ మా ఇద్దరు బాబులు. పాప వచ్చేసి మా తమ్ముడు కూతురు అనమాట. కుందేలతో ఆడుకుంటున్నారు. కాకపోతే ఈ కుందేలుని మనం ఇంట్లో పెంచుకోవచ్చా లేదా అనేది చాలామందికి తెలియదు. ఎందుకంటే మనకి ర్యాబిట్స్ వలన కొన్ని ఇన్ఫెక్షన్స్ వస్తాయి. వాటి వల్ల జ్వరాలు, జలుబు, దగ్గు లాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చి మనకి హెల్త్ పాడవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం వీటిని ఎలా పెంచాలి, ఎలా పెంచుకుంటే మనం హెల్తీగా ఉండొచ్చు, అవి కూడా హెల్తీగా ఎలా ఉంటాయి, వాటిని ఎక్కడ పడితే అక్కడ పట్టుకోకూడదు. ఎందుకంటే అవి వాళ్ళకి కొన్ని ప్లేసెస్ ఉంటాయి, ఆ ప్లేస్లలో పట్టుకోవడం వలన అవి చనిపోవడం అనేది జరుగుతుంది. అవి ఏం తింటాయి, వాటికి ఏం పెట్టాలి ఫుడ్, అవి నీళ్ళు తాగవు. అండ్ వాటిని ఎలా అప్పటికప్పుడు ఎలా క్లీన్ చేసుకొని ఎలా నీట్గా ఉంచుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఇక్కడ ఇవైతే మనకి ఆకులు తింటాయి. ఏ ఆకులైనా తింటాయి. ఎక్కువగా వెజిటేబుల్స్, పాలకూర కానీ క్యాబేజ్ కానీ, క్యాబేజ్ అయితే మొత్తం ఫుల్ క్యాబేజ్ వేసినా తినేస్తాయి. అండ్ క్యాలీఫ్లవరు, టమాటాలు, ఉల్లిపాయలు వేయకూడదు, ఉల్లిపాయలు వేస్తే చచ్చిపోతాయి ఇవి. అండ్ ఇంకోటి వచ్చేసి అన్నం కానీ కూర కానీ ఇలాంటివి ఏవి తినవు. ఓన్లీ క్యారెట్, కీరా ఇలాంటివి వెజిటేబుల్స్ ఏమన్నా తింటాయి. అండ్ మనకి ఇడ్లీలు తింటాయి, పూరీలు అలాంటివి తింటాయి ఇవి. కాకపోతే అవి మాకు ఇంతకుముందు ఇచ్చిన వాళ్ళు చెప్పారు తింటాయని, అవి మేమైతే వేయలేదు. మేమైతే ఎక్కువగా క్యాబేజీ ఆకులు, క్యాబేజీ, క్యాలీఫ్లవరు, ఇవి క్యారెట్ ఇవే వేసాము. అండ్ గడ్డి వేసాము. ఇది మాకు బయట మొక్కలు పెంచుకోవడానికి ఉంచిన ప్లేస్లో గార్డెన్ లాగా ఉంటుంది, అందులో వదిలేసాము కొంచెం సేపు. అందులో అవి చాలా బాగా ఆడుకున్నాయి. అండ్ ఈ పూల మొక్కలన్నీ కూడా తిన్నాయి ఆకుల్ని కట్ చేసుకుని. ఇక్కడ చూడండి, పూల మందార ఆకుల్ని కూడా తిన్నాయి, అశోక చెట్టు ఆకుల్ని కూడా తిన్నాయి. కాకపోతే వీటిని ఎలా క్లీన్గా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి అనేది ఇప్పుడు చెప్తాను. ఇవైతే మనకి టాయిలెట్ విపరీతంగా పోస్తాయండి. టాయిలెట్ మోషన్స్ రెండును కూడా చాలా విపరీతంగా పోస్తూనే ఉంటాయి, పోస్తూనే ఉంటాయి. అండ్ వాసన అంటే ఎంత భరించలేనంత గలీజ్గా వస్తుంది వాసన, చాలా గలీజ్గా వస్తుంది, ఇల్లంతా కంపు కొడుతుంది వాసనతోని. కాబట్టి నేను పొద్దున్న 5:30కి లేవగానే బయటికి తీసేసి ఇలా బుట్టలు వేసేసి పైన ఇంకో బుట్ట పెట్టేసి పైనకించి ఒక బరువు లాంటిది పెట్టేసి బయటికి రాకుండా చూసుకుంటాను. అండ్ డైలీ అక్కడ వాళ్ళు డే మొత్తం పొద్దున్నుంచి ఈవినింగ్ నైట్ 10 వరకు బయటనే ఉంటుంది. నైట్ టైంలో మాత్రమే ఇంట్లోకి తీసుకొచ్చి కింద ఒక బస్తాలాగా పెట్టేసి దాని మీద ఆ డబ్బాని పెట్టి పెడతాము. అయినా సరే అవి టాయిలెట్ పోసినాక ఆ బస్తాలోకి వెళ్ళిపోతాయి. మళ్ళీ ఆ బస్తాని నెక్స్ట్ డే మార్నింగ్ వాటర్ పోసి కడగడం లాంటివి చేస్తాను. అండ్ అది బయట ఒక మూలకు పెట్టినప్పుడు ఆ మూలని డైలీ క్లీన్ చేసుకోవాలి. ఈ కుందేళ్ళు పోసిన యూరిన్ కడిగినప్పుడు ఆ వాటర్ అంతా కూడా చెట్లలోకి వెళ్తుంది కదా, ఆ చెట్లన్నీ కూడా చనిపోతాయి. ఆ చెట్లు అస్సలు బతకవండి. అది నేను చూసాను. బయట ఉన్న మా చెట్లు ఇలా కడిగినప్పుడు ఆ వెళ్ళిన వాటర్ అంతా చెట్లకు పోయి ఆ చెట్లు అనేవి చనిపోయాయి. అంటే చూడండి ఎంత ఇదే కెమికల్తో ఉంటుంది వాళ్ళ యూరిన్ అనేది. వాసన కూడా చాలా గలీజ్గా వస్తుంది, ఎందుకంటే ఆకుకూరలు క్యాబేజ్ అవి తింటుంది కాబట్టి వాటి స్మెల్ అంతా కూడా యూరిన్ ద్వారానే వచ్చేస్తాయి. ఇవి అయితే నీళ్లు తాగవు, కుందేళ్ళు అసలు నీళ్లు తాగవు. ఈ కుందేళ్ళను ఒకవేళ ఎత్తుకోవాలి అనుకుంటే ఇలా రెండు చెవులను పట్టుకొని మాత్రమే ఎత్తుకోవాలి. ఎందుకంటే పొట్ట కింద చేపెట్టి ఎత్తుకుంటే పొట్ట ఒత్తుకుపోయి కొన్నిసార్లు అవి చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చెవులను పట్టుకొని మెల్లిగా ఇట్లా రెండు కాళ్ళ మధ్యలో చేపెట్టి సపోర్ట్ ఇస్తూ ఎత్తుకోవాలి అంతే. అండ్ ఇవి మనకి టాయిలెట్ అనేది చాలా గలీజ్గా వాసన వస్తుంది. ఆ పోసినప్పుడు టాయిలెట్ మోషన్స్ అంతా కూడా ఆ డబ్బాలో ఉండి దాని మీదనే అవి ఎక్కువగా తిరుగుతుంటాయి కాబట్టి అవి మళ్ళీ దానికి అతుక్కుంటాయి ఈ rabbits స్కిన్కి, అలాగే తోలికి అతుక్కొని మళ్ళీ అవి గలీజ్గా వాసన వచ్చి వాటి నుంచి మనకి కొన్ని ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి. క్రిములు తయారైపోయి బ్యాక్టీరియా అనేది ఫామ్ అయిపోయి ఇలా పిల్లలు ముట్టుకున్నప్పుడు మనకి తెలియకుండానే వాటి ద్వారా పిల్లలకి వచ్చేస్తాయి అవి. అలా పిల్లలు వాటిని ముట్టుకున్నప్పుడు అదే చేతుల్ని నోట్లో పెట్టుకొని ఉండడం వలన పిల్లలకి కానీ పెద్దలకు కానీ rabbit ఫీవర్ కానీ లేకపోతే జలుబు దగ్గు రావడం అనేది ఉంటుంది. కాబట్టి మనం ఎలా అయితే నీట్గా స్నానం డైలీ చేస్తామో అలాగే వీటిని కూడా డైలీ చేయించాలి. ఎందుకంటే మనం వీటిని ఎత్తుకున్నప్పుడు వాటిలో ఉన్న క్రిములు కానీ లేకపోతే ఇన్ఫెక్షన్స్ బ్యాక్టీరియా అంతా కూడా వాటి ద్వారా మనకి వస్తాయి. అలా వచ్చి మనకి జ్వరము, జలుబు, దగ్గు రావడం అనేది వస్తుంది. ఇంకా మనకి గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు ఈ rabbits వలన ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది. ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైతే వీటిని ఇంట్లో పెంచుకోవద్దు, ఎందుకంటే వాళ్ళకి ఎఫెక్ట్ అనేది పక్కా అవుతుంది వీటి వలన. వీటిని తెచ్చినప్పటి నుంచి అయితే మా పిల్లలకి ఎక్కువగా జ్వరాలు వచ్చేవండి. మీరు నమ్ముతారో నమ్మరో కానీ మా పిల్లలకి ఎక్కువ జ్వరాలు, జలుబు, దగ్గు ఇవి కంటిన్యూగా నెలలో 2-3 సార్లు వచ్చేవి. తగ్గుతుంది వస్తుంది, తగ్గుతుంది వస్తుంది. ఎందుకంటే పిల్లలు డైలీ మార్నింగ్ లేవగానే దానికే ముట్టుకుంటారు, మళ్ళీ ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే దానికి ఎత్తుకోవడం, ఆడిపియడం, పైన మొత్తం ఎత్తుకోవడం చేస్తారు. అలా చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే డే అంతా ఇలా ఆకులు తింటాయి కదా, ఆకుల పైన యూరిన్ పోస్తే దాని మీదనే తిరుగుతాయి కదా, ఆ యూరిన్ అంతా కూడా మొత్తం దానికే అతుక్కుంటుంది. అలా అతుక్కున్నప్పుడు మనం దానిని డైలీ స్నానం చేపియకపోవడం వలన ఆ ఇన్ఫెక్షన్, ఆ క్రిములంతా కూడా దానికే అతుక్కుపోయి బ్యాక్టీరియా అనేది ఫామ్ అయిపోతుంది, ఫంగస్ అనేది. అవంతా కూడా మనకి ఎత్తుకున్నప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ పిల్లలకి వచ్చేస్తే ఆ కుందేళ్ళ మీద ఉన్న క్రిములన్నీ కూడా పిల్లలకి వచ్చేస్తే తెలియక ఆ పిల్లలు ఆ చేతిని నోట్లో పెట్టుకోవడం అలానే ఉండిపోవడం వలన మనకి ఎఫెక్ట్ అనేది ఎక్కువగా అవుతుంది. ఇంట్లో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్, ఆస్తమా, ఇంకా ఆయాసం, దగ్గు, జలుబు ఉన్న వాళ్ళకైతే ఇది అస్సలు పెంచుకోకండి. ఎందుకంటే వీటి వలన ఫంగస్, బ్యాక్టీరియా అంతా కూడా వాళ్ళకి గాలి ద్వారా సోకే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. వీటిని పెంచుకుంటే మనకి హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వస్తాయి కాబట్టి వీటిని పెంచుకోకపోవడమే మంచిది. వీటిని పెంచుకున్నప్పుడైతే మా పిల్లలకి వారంలో నెలకి 2-3 సార్లు ఫీవర్ అనేది వచ్చేవి వీటి వలన ఇన్ఫెక్షన్ అయ్యి. సో వీటి వలన వచ్చింది కాబట్టి మాలాగా ఎవరు ఫేస్ చేయొద్దనేసి నేను వీడియో చేసి పెట్టడం అయితే జరుగుతుంది. మీరు ఎవరు కూడా ఇలా చేయకండి. ఎందుకంటే వీటిని డైలీ నీట్గా ఉంచుకున్నా సరే మనకి ప్రాబ్లం అనేది అవుతుంది. ఎందుకంటే ఇవి బాగానే ఉంటాయి, కాకపోతే మనకి వీటి వలన ఎఫెక్ట్ అనేది ఉంటుంది తప్ప మనకి ఇంకా వేరే లాభం అయితే ఏమీ ఉండదు. హెల్త్ ఇష్యూసే వస్తాయి. ఇవి పెంచుకోవడం వలన కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి హెల్త్ ఇష్యూస్ అనేది వస్తాయి. కాబట్టి మీరు చూసి గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత వీటిని పెంచుకోవచ్చు లేదా మీ ఇష్టం అండి. నేనైతే నాకు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ని చెప్పి మీకు ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఎందుకంటే ఇవి పెంచుకోవడం వలన కొంతమందికి పడదు, కొంతమందికి మంచిగానే ఉంటుంది, కొంతమందికి ఇంట్లో సమస్యలు కానీ వేరే ఇంకా వేరే ఇష్యూస్ రావడం అనేది జరుగుతుంది. సో మీరు చూసి పెంచుకుంటే పెంచుకోండి, అది మీ ఇష్టం, కానీ కేర్ఫుల్గా పెంచుకోండి. Thanks for watching.